Five spoons oil, మిర్చి చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసి స్పూన్తో కలుపుకోవాలి. అవి వేగుతుండగా కొంచెం పసుపు వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆలు చిక్కుడు యాడ్ చేస్తున్నాం. వీటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా బాయిల్ అవుతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ తీసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నాము. తర్వాత స్పూన్ తోటి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన వంకాయలు, యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా టమాటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. టమాటాలు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కావాల్సినంత కారం మిక్స్ చేసి ఫస్ట్ తీసుకున్న ఓ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీర తీసుకుని కలిపేసుకోవాలి. ఇలా చేస్తే కర్రీ గ్రేవీగా అన్నంలోకి కాదు చపాతీలోకి, జొన్న రొట్టెలకి, దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.